అందరికీ నమస్కారం. వడ్డేపల్లి గ్రామస్తులకు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నాము. వడ్డేపల్లి గ్రామంలో వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో భారీ మెజారిటీ ఇచ్చినందుకు నాయిని రాజేందర్ రెడ్డి గారి తరఫున, వడ్డేపల్లి పెద్దలు డివిజన్ ప్రెసిడెంట్ సుధాకర్ గారి తరఫున, పెద్దలు తాళ్లపల్లి విజయ్ గారి తరఫున, మా టీం అందరి తరఫున, మా బూత్ ప్రెసిడెంట్లు అందరి తరఫున కూడా ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు అంటే ఎంత విచ్చలవిడిగా ఈ గ్రామంలో బూతులలో చొరబడి కూడా ఓట్లు మాయం చేసే క్రమంలో అందరూ ఎదురొడ్డి కాంగ్రెస్ పార్టీ వస్తేనే మా బ్రతుకులు బాగుపడతాయి, నాయిని రాజేందర్ రెడ్డి గారు గెలిస్తేనే మా బ్రతుకులు బాగుపడతాయని కాంగ్రెస్ పార్టీని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించిన యాభై ఎనిమిదవ డివిజన్ వడ్డేపల్లి గ్రామస్తులందరికీ ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా ఇక్కడున్న మా టీం అందరం తాళ్లపల్లి విజయ్ గారి నాయకత్వంలో మేమందరం పనిచేసి మీ అందరి కష్టంలో తప్పకుండా ఉండి ఏ కష్టం వచ్చినా, ఏ చిన్న బాధ వచ్చినా కూడా, ఏ ఆఫీసులో అయినా చిన్న బాధ వచ్చినా కూడా మేమందరం మీ పక్షాన ఉండి నాయిని రాజేందర్ రెడ్డి గారి సహకారంతో మీ అందరికీ సాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. రాష్ట్రం కూడా సుభిక్షం కాబోతా ఉంది. మీ అందరికీ మేము ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా మరి ఒకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.